తిరుమల లడ్డూ వ్యవహారంలో కట్టుకథ అల్లి జగన్ రెడ్డి మోహన్ రెడ్డిపై ప్రయత్నించారు. అదే అంశంలో సాక్షాత్తు సుప్రీంకోర్టు అక్షింతలు వేసిన కూటమి ప్రభుత్వానికి ఇంకా బుద్ధి రాలేదని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక బాధ్యత కలిగిన పాలక పక్షం అయితే ఏం చేయాలి? అక్కడ సందర్శించి నిజమెంత, అబద్ధం ఎంత, అసలు నిజంగా చనిపోయినాయా, ఒకవేళ చనిపోతే ఎందుకు చనిపోతున్నాయి, మిగతా వాటినన్నా రక్షించేటట్టు మరోసారి ఇటువంటి ఘటన జరగకుండా చూడాల్సింది పోయి ఎదురుదాడి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారేమో ఇదంతా ఫేక్ న్యూస్, మార్ఫింగ్, ఒక్కటి కూడా చనిపోలేదంటారు. అక్కడ తిరుపతి ఎమ్మెల్యేనేమో శ్రీనివాసులు గారేమో నలభై చనిపోయినాయి అన్నాడు. ఈఓ గారు వచ్చి ముప్పై అంటారు. చైర్మన్ గారు మరొక అడుగు ముందుకేసి ఖచ్చితంగా ఇరవై అయితే చనిపోయినాయి, అయినా ఏముంది దీంట్లో, మీ ఇంట్లో చనిపోరా ఏంది అన్నాడు. వాస్తవమే, వయసు రీత్యా పెద్దవాళ్ళై అందరిళ్లలో ఎవరో ఒకరు చనిపోతుంటారు, బాధపడుతుంటాం. ఎవరి జీవితం శాశ్వతం కాదు. ఇంకో ముప్పై నలభై సంవత్సరాలు ఆ చైర్మన్ గారు ఉండరు, ఇంకో యాభై సంవత్సరాలు నేను ఉండను, ఎవ్వరూ శాశ్వతం కాదు. కానీ ఆయన అన్నట్టు ఒకే ఇంట్లో రెండు మూడు నెలల్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఒక ఐదారుగురు చనిపోతే ఆందోళన చెందరా? మొత్తం వచ్చి ఆ ఇంట్లో కూర్చోరా? ఏం జరుగుతుంది ఆ ఇంట్లో? ఏమన్నా అంటరాని వ్యాధులు సోకాయా? దాన్ని ఎలా ఆపాలి? వేరే వాళ్ళ ఆపద పడకుండా చూడాలి, రక్షించాలా లేదా? మరి వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నిందా లేదా? చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఇలా గోశాలలో చనిపోతున్నాయి, ప్రతి నెల ఇదే జరుగుతుంది అన్నప్పుడు వెంటనే సందర్శించి నిపుణుల్ని తీసుకెళ్లి వెటనరీ డాక్టర్లు, బహుశా నాకు తెలిసి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంటుంది, ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఈ రోజున బాధ్యత కలిగిన ప్రతిపక్షం, ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల సమస్యలు లేవనెత్తటమే మా ప్రథమ కర్తవ్యం. అదే చేశారు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇతర వ్యక్తులు కానీ. ఆ సమస్య లేవనెత్తారు కాబట్టి మీరు అక్కడికి పోయి చెప్పండి, ఇది జరిగింది, ఇది జరగలేదు. ఆయన మీద ఎదురుదాడి. తెలుగుదేశం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు అయితే బహిరంగ ఛాలెంజ్, రండి చూసుకుందాం, నిరూపిద్దాం. అవసరమా బహిరంగ ఛాలెంజ్? దేవుడి సన్నిధిలో అపచారాలు జరుగుతుంటే అత్యంత దయనీయమైన పరిస్థితులుంటే దాన్ని సరిచేయాలి. ఆయన వచ్చి అక్కడ ఇలా కాదు, ఇలా చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి, లేదు కరుణాకర్ రెడ్డి గారు మీరు ఇంతకుముందు చేశారు, మీ సూచనలు కూడా ఇవ్వండి, ఇంకా మంచి వ్యవస్థను తీసుకొస్తాం అని చెప్పాల్సింది పోయి ఎదురుదాడి. కొన్ని బహిరంగ ఛాలెంజ్కి రమ్మన్నారు, ఎలా వస్తాడు? పోలీసులేమో ఇంటి ముందు పెట్టి అరెస్ట్ చేసిరి, హౌస్ అరెస్టు. చర్చ జరగాలి. ప్రజాస్వామ్యంలో అన్నిటికన్నా ముఖ్యమైనది చర్చే. చర్చ జరిగితేనే కదా సమస్యలు తెలిసేది, ఆ సమస్యలకి పరిష్కారం కూడా చర్చలో వచ్చింది. చర్చ జరిపించాల్సిన బాధ్యత అధికార పక్షానికి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పోలీసులు పెట్టి ఇంట్లో అరెస్ట్ చేసి చర్చ పెట్టమంటే ఎలా చర్చ జరిగింది చెప్పండి? ఇప్పటికీ ఆలస్యం కాలేదు, బొచ్చిడన్ని టీవీలు ఉన్నాయి, పెట్టండి చర్చ. అటు ఎవరైనా రావచ్చు, ఇటు కరుణాకర్ రెడ్డి గారు వస్తారు, చర్చిస్తారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా చెయ్యాలి కూడా సూచనలు తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి పది లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే. ఈ పది లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి ఈ దేశంలో. ఎస్, మేమేమనుకున్నాం, కరుణాకర్ రెడ్డి గారు ఇచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సరే ముఖ్యమంత్రి గారు ప్రతిదానికి పోక్కర్లేదు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి పోయి, ఎందుకంటే తిరుపతి, తిరుమల గోవు సెంటిమెంట్లే కాదు, అన్ని రకాలుగా భావోద్వేగాలతో కలిగిన అంశాలు ఇవన్నీ. ఒక సీరియస్ ఇష్యూకి వాళ్ళు పోయి ఈవో వల్ల కావట్లేదు, చైర్మన్ గారి వల్ల కావట్లేదు, అధికారుల వల్ల కావట్లేదు, ఇంకా ప్రజలు ఎటువైపు చూడాలి చెప్పండి? ఆ దేవుడి వైపే చూడాలి. మహాప్రభు, నువ్వు నిర్మించిన బిడ్డలను, గోవుల్ని నువ్వే కాపాడుకో ఇందాక చెప్పినట్టు ఆ దేవుడే అవతారం ఎత్తి రావాలేమో కాపాడాలంటే. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. ఇచ్చిన మాటలు ఎటు పక్కన పడేశారు ఎలక్షన్కి ఇచ్చిన మాటలు. జనం అదే అంటున్నారు, ఎలక్షన్కి ఇచ్చిన మాటలు నట్టేటిలో ముంచి ప్రజల నోట గడ్డ కొట్టి సొంత వారికి దోచిపెట్టి సభలకెక్కువాడు సచ్చు పెద్దమ్మరా అంటున్నారు. ఆలోచించండి, అవి ఎటు పోయినాయి, వదిలేశారు. కనీసం ఇటువంటి సమయం సమస్యల మీదైనా స్పందించండి.
వెంటనే దీని మీద చర్యలు చేపట్టండి. మీ టైం అంతా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు పెట్టామా, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశామా, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టామా, దీనికే అయిపోతుంది తొమ్మిది నెలలు, దీనికే అయిపోయింది కూడా. ఇంక వేరేదేమన్నా జరుగుతుందా? అసెంబ్లీలో మాట్లాడితే ఏ నాయకుడు మాట్లాడినా పది నిమిషాలు మాట్లాడితే తొమ్మిది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారి జపమే. జగన్ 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 ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేశాడు, ఇది చేశాడు, ఇదా అయిపోయింది. ఇంకా ఘట్టం మొన్న ఎలక్షన్తో మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు ఎలా చేయబోతున్నారు? ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకుంటారు? ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వబోతున్నారు? ఈరోజు వచ్చి చూడండి పల్నాడులో రైతులు, కేవలం వైఎస్ఆర్సీపీ రైతులు కాదు, ఎందుకంటే పార్టీల పరంగా చూడమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం రైతులు తిట్టుకుంటున్నారు, అప్పులు పాలై కుదేలై మిరపబాయ కంది బాయ ఇరవై వేలున్న మిరప తొమ్మిది వేలకు వచ్చింది. కంది అదే పరిస్థితి. బీబీటీలు అయితే పద్దెనిమిది వందలు కొనేవాళ్ళు ఈరోజు పదమూడు వందలకు కొంటున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆ రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలన్నా ఇచ్చేవాడుగా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? నేను ఇరవై వేలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు. ఏది ఇరవై వేలు చెప్పండి? పోయిన సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు కలుపుకుంటే నలభై వేలు ఈరోజు ఇవ్వండి, కాపాడండి. ఆ రైతుల్లో యాభై శాతం మీకు ఓట్లేసిన తెలుగుదేశం.